ప్రతి పర్సన్ జాయిన్ అవుతున్నారు. జాయిన్ అవ్వడం వల్ల వాళ్ళు తీసుకున్న ప్రోడక్ట్ తగ్గిందా లేదా అన్న విషయం మీదే డిస్కషన్ అవుతుంది ఇక్కడ. ప్రాపర్గా ఒకసారి జాయిన్ అయ్యారంట, ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఏం ఐటమ్ తీసుకున్నారు, దానివల్ల ఆయన ఉపయోగం ఏంటనేసి అడుగుదాము. నమస్తే సార్, బై the by మీ పేరు?
నమస్తే మా పేరు శ్రీనివాస్.
శ్రీనివాస్. సో మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు?
రెండు వేల ఇరవై ఒకటి.
ఆ జాయిన్ అవ్వడానికి రీజన్ ఏంటి? మీరు
హెల్త్ బాగలేక చేరినాను.
హెల్త్ బాగా జాయిన్ అయ్యారు. మీకు ప్రాబ్లం ఏంటి?
పక్షవాతం.
పక్షవాతం. ఎన్ని సంవత్సరాల క్రితం?
ఇప్పుడు రెండు సంవత్సరాలు.
రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలు అంతకుముందు టాబ్లెట్స్ ఎక్కడ డాక్టర్ దగ్గర చూడలేదా?
చూసాను, బయట చూసాను.
ఎక్కడ ఎక్కడ తిరిగారు మీరు?
యశోద.
యశోద హాస్పిటల్. మరి యశోద హాస్పిటల్ తగ్గిందా తగ్గలేదా?
తగ్గ తగ్గ తగ్గకనే ఈ వాడినాం.
ఎందుకు తగ్గలేదు మరి అక్కడ? అలా కాదండి, ఇప్పుడు ఆ యశోద హాస్పిటల్ హైదరాబాద్లో చూపించారు, మరి అక్కడ డాక్టర్లు చూశారు కదా, అదే ఎందుకు తగ్గలేదా అని అడగలేదా మీరు?
చూసాను, అడిగినాము, ఏ తగ్గుద్ది తగ్గుద్ది అంటారు.
అట్లా ఎన్నిసార్లు చూపించారు మీరు?
అట్లా ఒక మూడు నెలలు చేపిస్తాం.
మూడు నెలలు. మూడు నెలలు ఎంత అమౌంట్ ఖర్చు అయింది మీకు?
ఒక రెండు లక్షలు.
రెండు లక్షలు ఖర్చు అయింది. ఆ రెండు లక్షల్లో మినిమం కొంత కొంచెమే తగ్గలేదా మీకు?
ఏం తగ్గలేదు,
మరి ఇచ్చిన డాక్టర్లు తప్ప మీరు సరిగ్గా టాబ్లెట్లు ఏం వాడలేదా మరి?
వాడినాము, కంటిన్యూ చేసినాము, తగ్గలేదు.
అయినా కానీ తగ్గలేదు. సో దాన్ని తగ్గకపోవడం వల్ల వెస్టేజ్లో మీకు పరిచయం చేసిన ఎవరు?
మేమే పోయినాం.
వెంకట సార్.
వెంకట సార్ గారు, వెంకట సార్ గారు.
మీ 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 వైఫ్ ఇట్లా అంటాడు, ఇట్లా ఇట్లా. సో మేడం సార్ వాళ్ళ వైఫ్ అంట. యాక్చువల్గా ఇప్పుడు యశోదాలో జాయిన్ చేశారని చెప్తున్నారు. అది ఎప్పుడు జాయిన్ చేశారండి?
రెండు సంవత్సరాలు అయిపోయింది సార్.
రెండు సంవత్సరాల నుంచి. సో యశోదాలో జాయిన్ అప్పుడు రెండు లక్షలు అంటారు, అది నిజమేనా?
నిజమే సార్.
రెండు లక్షలు జాయిన్. మరి అక్కడ అంత పెద్ద హాస్పిటల్లో జాయిన్ అవ్వ అయినప్పుడు తగ్గాలి కదా, ఎందుకు తగ్గలేదని అనుకుంటున్నారు మీరు?
ఆయనకు పడలేదు, తగ్గలేదు. అది చూడటం మంచిగా లేదేమో, తగ్గలేదు. నేను ఇలా చేర్పించిన తగ్గినాయి, ఈ మందులు కరెక్ట్గా అయినాయి.
సరే ఇప్పుడు దగ్గర దగ్గర మీరు వాడి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
రెండో సంవత్సరం సార్.
రెండు సంవత్సరాలు. అప్పటికిప్పుడు తేడా ఏమైనా అనిపిస్తుంది?
మంచిగానే ఉంది సార్. చెయ్యి రాలేదే సార్ అప్పుడు, ఇప్పుడు చెయ్యి వచ్చింది.
చేస్తుంది. ఏ చేస్తుందండి?
ఫస్ట్ ఈ చేతికి ఈ చేయి వచ్చింది.
ఒక కాలు ఒక చెయ్యి, ఒక చెయ్యి ఒక కాలు, ఒక కాలు ఒక చెయ్యి, ఇప్పుడు ఒక కాలు ఒక చెయ్యి, రెండు మంచిగా అయింది.
ఒక చెయ్యి కాలు. దీంట్లో మీకు పరిచయం చేసింది ఎవరు?
వెంకట సార్.
వెంకట్ సార్. మీ దగ్గర చుట్టాలా లేదా బయట వాళ్ళ?
బయట
బయట లేదు సార్.
బయట వాళ్ళే. అప్పుడు మీరు అప్పుడు ఎంత అమౌంట్ పెట్టి తీసుకున్నారు?
పదివేలే తీసుకున్నా సార్. పొలం మందులు అయితేంది, ఆయనకు మందులు అయితేంది.
ఓకే, ఇప్పుడు ఆయన అయితే ఒక మూడు వేల పొలం ఒక మిగతా ఏడు వేలు. సో అప్పటి నుంచి వాడుతున్నారు. అప్పటి నుంచి మీకు ఇప్పుడు ఏం బాధ అనిపిస్తుందా?
మంచిగా
మంచిగానే ఉంది సార్.
మంచిగా ఉంది. సో మీరు ఇప్పుడు మీలాంటి వాళ్ళకి చెప్పేది ఏమనుకుంటున్నారు?
పొలాలే చెప్తాను, మందులే చెప్తాను, మంచిగా ఉంది. ఇంట్లో సరుకుల గురించి చెప్తాను, నూనె
టోటల్ మొత్తం
ఇప్పుడు మీరు తాగుతున్నారా?
కోడల మందులు.
లేదు,
ఏ ఊరండి మీది?
మాది ఈ ఊరే నేడిందే
లేదు.
ఏడు అది విషయం. By the way, A problem వచ్చినా కానీ సొల్యూషన్ అనేది ఉన్నది. కాకపోతే అది టైం టేకింగ్ అనేది చెప్తున్నారు. టూ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ పక్షవాతం వచ్చిన పర్సన్కి అయితే కంపల్సరీ తగ్గింది అనేసి కాన్ఫిడెంట్ చెప్తున్నారు.
సంవత్సరానికే తగ్గింది సార్.
సంవత్సరం తగ్గిందండి, సంవత్సరం తగ్గింది అంటే సంవత్సరంలో మీరు దగ్గర ఇరవై నాలుగు వేలు పెట్టారు అంతే, అంతేనా?
సంవత్సరానికి తగ్గింది. ఇరవై నాలుగు వేలు.
రెండు లక్షలకి ఇరవై నాలుగు వేలకు చాలా తేడా ఉంది కదా. కంపల్సరీ మన ముందరనే వాళ్ళతోటే మాట్లాడిస్తున్నాం. ఇట్లాంటి రోజు ఒకరు అప్డేట్ ఇస్తూనే ఉంటారు. ప్రతి పర్సన్ కానీ జాయిన్ అవ్వాలా సెకండరీ, మీకు ఏ ప్రాబ్లం ఉంటేనే ఆ ప్రాబ్లాన్ని బట్టి అక్కడ ఏం వాడాలో అది తీసుకోండి. తీసుకుంటే దాని తర్వాత జాయిన్ అవ్వాలా లేదా డిసైడ్ బై రివర్స్. అది నేను చెప్పేది అందరికీ మంచి జరగాల ఉద్దేశంతో. మరి మీలాంటి చాలా మంది ఉంటారు, వాళ్ళు చెప్పేది విషయం ఏంటి మీరు?
చెప్ చెప్తున్నాం మంచి నూనె, టీ పొడి, సబ్బులు, సర్ఫు అన్నీ తీసుకోండి, ఇంట్లో వాడుకోండి అని చెప్తున్నాం సార్.
ఇంకేమైనా ఇబ్బంది ఉంటే
అవి కూడా చెప్తూనే ఉన్నాం సార్.
మంచి ఆయిల్ కూడా మెయిన్.
లేడీస్కైనా లేడీస్కి ఇబ్బంది ఉన్నా చెప్తున్నా సార్. అందరికి పని చేస్తున్నాయి కాబట్టి చెప్తూనే ఉన్నా.
ఓకే. ఏ ఊరండి మీది?
ఈ ఊరే నేడింజర్ల.
ఈ ఊరు నేడిజల్. ఓకే, thank you అండి. అందరికీ అది చెప్పే విషయము అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో ప్రతి పర్సన్కి ఈ వీడియో అట్లీస్ట్ ఒక్కరికి ఉపయోగపడ్డా కానీ బాగుంటుంది. అందరికీ మంచి జరగాల ఉద్దేశంతో చెప్తున్నాను. అందరికి saidulubr india subscribe చేసుకోండి. అందరికి thank you.